అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవాళ రెసిపీ వచ్చేసి మటన్ పచ్చడి. ఎక్కువగా ఇంట్లో చికెన్ పచ్చడికి ప్రిఫరెన్స్ ఇస్తారు. ఎందుకంటే చికెన్ పచ్చడి తొందరగా అయిపోతుంది, తొందరగా కుక్ అవుతుంది కాబట్టి. మటన్ పచ్చడి అంటే పెద్ద ప్రాసెస్, లేట్ అవుతుంది అనుకుంటారు. కానీ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా చేసుకోవచ్చు.
నేనైతే పావు కేజీ మటన్ తీసుకుంటున్నాను. ఓన్లీ మెత్తటి పీసుల వరకే తీసుకుంటున్నాను. పావు కేజీ మెత్తటి మటన్ తీసేసుకొని నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకున్న తర్వాతకి ప్రెషర్ కుక్కర్ పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసి, ఆయిల్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. తర్వాతకి మనం క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ ముక్కలు కూడా అందులో వేసేసి, అందులో కొంచెం వాటర్ వచ్చి ఉడికిన తర్వాతకి టేస్ట్కి సరిపోయేంత పసుపు, ఉప్పు వేసి కలుపుకుందాం. అది కూడా మొత్తం ముక్కలకి పట్టేసిన తర్వాతకి మన టేస్ట్కి సరిపోయేంత కారం వేసేసుకుందాం. కారం కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మగ్గించిన తర్వాతకి 2 కప్స్ వాటర్ వేసేసుకుందాం. ఆ పీసెస్ మొత్తం మునిగిపోయేంత వరకు వాటర్ వేసేసుకొని సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ వేసేసుకోండి. మూత పెట్టేసి ఒక 6 విజిల్స్ రానిద్దాం. 6 విజిల్స్ తర్వాతకి మూత ఓపెన్ చేసి చూసేద్దాం. ఆ పీస్ మనం ఒక పీస్ తీసేసి చూద్దాం. ఆ పీస్ని ఇలా చేత్తో మనం మెదిపితే సపరేట్ అయిపోవాలి. ఆ పీస్ కొంచెం కాలుతుంది, అందుకే అలా అయిపోతుంది చెయ్యి. ఇట్లా పీస్ సపరేట్ అయిపోతే మనకి ఆ పీస్ మంచిగా మెత్తగా ఉడికిపోయినట్టు. అది పక్కన పెట్టేసుకొని ఒక మందపాటి కళాయి తీసి స్టవ్ పైన పెట్టేసుకుందాం. పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక జీడిపప్పు పలుకులు వేసేసుకొని దోరగా వేయించుకుందాం. కొంచెం కలర్ చేంజ్ అవ్వనిద్దాం. ఆయిల్తో పాటు కొంచెం ఇంట్లో నెయ్యి ఉంటే ఒక 1 స్పూన్ నెయ్యి కూడా వేసేసుకోవచ్చు. ఈ పలుకులు అలా కలర్ చేంజ్ అయ్యాక తీసి ఒక బౌల్లో వేసి పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకున్న తర్వాతకి అదే ఆయిల్లో ఒక మీడియం సైజు 3 ఉల్లిపాయలు కట్ చేసి వేసేసుకుందాం. అందులోనే కొంచెం అల్లం, సారీ అల్లం కాదు, ఓన్లీ వెల్లుల్లి వరకే వేసేసుకుందాం. అల్లం ఆల్రెడీ ఇంతకుముందు దాంట్లో వేసి ఉడికించుకున్నాం కాబట్టి వెల్లుల్లి ఒకటి దంచి వేసుకుందాం. ఆ ఫ్లేవర్ బాగుంటుంది దీంట్లో. కొంచెం పుదీనా కూడా వేసేసుకుందాం. వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఉల్లిపాయలు మొత్తం మెత్తబడిన తర్వాతకి మనం ఉడకపెట్టి పెట్టుకున్న మటన్ ఉంది కదా, అందులో ఉన్న వాటర్తో సహా ఇందులో వేసేసుకుందాం. వేసేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి కలుపుకుందాం.
మంటని హై ఫ్లేమ్లోనే ఉంచేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచేసుకొని కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే అడుగంటుకుంటూ పోతుంది. అడుగంటితే మాడితే ఫ్లేవర్ మొత్తం చేంజ్ అయిపోతుంది. కలుపుకుంటూనే ఉండాలి. మనం వేసుకున్న మటన్తో పాటు వాటర్ కూడా ఉంది, అదంతా దగ్గరికి వచ్చేయాలి. ఇలా కొంచెం వాటర్ మొత్తం వెనుకుతుండగా కొంచెం పెరుగు వేసేసుకుందాం. అందులోనే పెరుగు కూడా వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం అది వాటర్ మొత్తం వినికిపోవాలి. ఆయిల్ ఇలా పైకి తేలుతూ ఉన్నప్పుడు 2 కరివేపాకు రెబ్బలు వేసేసుకుందాం. అందులోనే కొద్దిగా ధనియాల పొడి, కొంచెం గరం మసాలా ఉంటే మసాలా, మటన్ మసాలా, లేకపోతే స్కిప్ చేయొచ్చు. వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. అది మొత్తం కలిపేసుకున్నాక మనం వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు పలుకులు కూడా అందులో వేసేసుకుందాం. వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఆయిల్ మొత్తం అలా గిన్నెకి సపరేట్ అవుతున్నప్పటికీ మనకి
మొత్తం సపరేట్ అయిపోతుంది. అంతే, ఎంతో టేస్టీగా మన మటన్ పచ్చడి రెడీ. సింపుల్గా ఉంది కదా, ఒక్కసారి ట్రై చేయండి. అంతే, ఒక లైక్ చేయండి.